ఎలక్ట్రానిక్ మీడియా ట్వంటీ మీడియా అందరికీ నమస్కారము. నేను రాత్రి మా కుటుంబ సభ్యులు ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ ఏదైనా తెలిసి తెలియకుండా అనింటే దానికి నేను సారీ చెప్తాను మా కుటుంబ సభ్యుల తరపున. అది ఏదైనా పొరపాటుగా అన్నింటే మా వాళ్ళు కొంతమంది వైసీపీలో అనే వాళ్ళకు గుర్తుపట్టలేక ఏదైనా విమర్శించారు వాళ్ళు వచ్చారు కాబట్టి దానికి సారీ చెప్తున్నాం మా కుటుంబ సభ్యుల తరపున. నిన్నటి దినము మా ఇంటి పక్కన జరిగిన సంఘటనకు రామకృష్ణ అనే యాదవ్ అతని ఇంట్లో బియ్యం రైసు ఉన్నాయని కంప్లైంట్ ఇచ్చారు, ఉన్నాయని ఉన్నాయి. కానీ మా ఇంట్లో మేము మా సొంత బియ్యం అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో వైసీపీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఐదు వందల మూటలు దొరికినాయి, జమ్మాపురం వెంకటలక్ష్మి దందా చేస్తున్నారు, ప్రజలకు పంచాల్సిన బియ్యాన్ని పంచుకోకుండా చేస్తున్నారు, బయట వ్యాపారం చేస్తున్నారని సోషల్ మీడియాలో వైసీపీలు ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ చేశారు. కానీ అది చూసి మేము మాకు చాలా బాధ లేసింది. మేము పొద్దుటూరులో చేరిన ఎనభై ఏడులో పొద్దుటూరు చేరిన ఇప్పటి వరకు కనుక నాకు ఊహ వచ్చినంత ఎవరికైనా ఒక మంచి సాయం చేయాలనేది మా మా ఉద్దేశము. వాళ్ళకి రేషన్ కార్డు పింఛను చిన్న చిన్నయే, కానీ మేము సాయం చేస్తానే వచ్చాం. కానీ మేము వాళ్ళ మాదిరి వైసీపీ వాళ్ళ మాదిరి వైసీపీ కార్యకర్తలకు మీ అందరికీ నేర్పియండి, మీకు సంపాదించిన విద్యనే ఆ విద్యనే నేర్పియండి. వాళ్ళు మీరు సంపాదించారు కదా, నీతి నిజాయితీ చేసింటే సరే సంపాదించారు. ఆ సంపాదించిన డబ్బుకి ఏమైనా ట్యాక్స్ రూపంలో మీరు ఏమైనా చూపించారా? ఎక్కడ చూపించారు ట్యాక్స్ రూపంలో? చూపి ట్యాక్సులు మేము ఇది పలానా వ్యాపారం చేసినాము, శనక్కాయలు అమ్మినాము, పత్తి అమ్మినాము, బంగారు వ్యాపారం చేసినాము, చూపియండి. ఆ వ్యాపారం చేసింటే ట్యాక్స్ రూపంలో చూపి మాకు దాదా వచ్చింది, కోట్లు కోట్లు దాన ధర్మాలు చేసినామని. డకాయిట్ చేసి లెక్క పంచడం కాదు, కష్టం చేసి నీతి నిజాయితీగా డబ్బు సంపాదించాలా. కానీ మేము అటువంటి పనులు చేయం. నేను ఇప్పటికీ బార్గెన్లో ఉన్నా, నా సొంతిలో అమ్ముకున్నా బార్గెన్లో ఉన్నా. ప్రజల దగ్గర నేను మూడవ వాట ప్రజలందరూ తెలుసు ఎవరు ఏం చేసింది. నీ ఎమ్మటి తిరిగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తిరిగేటోళ్ళకి అందరికీ నేను రేషన్ కార్డు పింఛన్లు ఇప్పించేటి. నువ్వు ఇప్పించే పింఛన్ ఒక పింఛన్ లేదు, ఒక రేషన్ కార్డు లేదు. వైసీపీలో నువ్వు ఎమ్మెల్యే కానీ నీ బామ్మర్ది కానీ ఎవరే కానీ ఈ పొద్దు జమ్మాపురం వెంకటలక్ష్మి అని ఒక ఆడి మనిషిని బ్లేమ్ చేసి నువ్వు మా ఇంటి దాకా వచ్చి నువ్వు తిట్టినావు. కానీ నిన్ను చూసి నాకు ఓటు వెళ్ళా రెండు వేల పద్నాలుగులో నా కష్టాన్ని చూసి నేను ఒక గుమ్మస మాదిరి పనిచేసిన. ఈ పొద్దు కనుక ఒక గుమ్మస మాదిరి పనిచేస్తున్నా. నేను రెండు సార్లు కౌన్సిలర్గా గెలిచిన అంటే నిన్ను చూసి నాకు ఓటు వెళ్ళా. నీకు రెండు వేల పంతొమ్మిది ఎన్ని వచ్చినాయి? మూడో వాటిలో ఏడు వందల తొమ్మిది ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఈ పొద్దు నీకు ఎన్ని వచ్చినా మెజార్టీ చూపు. మళ్ళా నిన్ను చూసి ఓటు వేసింటే నువ్వు మా ఇంటి ముందుకు వచ్చి తిట్టినా పొద్దు ఏం చెప్పినావు? నా వాళ్ళు నా మనుషులు నా కథ నాదే అంటా ఉండేది వాటిలో అని చెప్పినావు. వానికి ఎవరు ఉన్నారని నువ్వు ఇచ్చినావు. నీ వాళ్ళు నెమ్మది దగ్గర నీకు మళ్ళా ఇప్పుడు నీకు రావాలి కదా ఆ ఓట్లు. నువ్వు నాకు పన్నెండు వందల చిల్లర ఓటు వేసా, మళ్ళీ నీకు నీకు రావాలి కదా. నువ్వు ఓటు వేసింటే అదే పన్నెండు ఓటు వేరు బట్ట మెజార్టీ నీకు రావాలి కదా, రెండు వేల ఇరవై నాలుగులో రావాలి కదా. నీకు ఎన్ని వచ్చినా మెజార్టీ?
మెజార్టీ వచ్చినాయా మైనస్ వచ్చినాయా తెలుసుకోండి. కానీ మేమైతే ప్రజల సొమ్ము కేజీ స్టోరీ బియ్యం కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. ఇల్లు కడతాంటే వాళ్ళ పిటిషన్లు పెట్టి లెక్కలు రావట్లేదు కాదు. అలాంటి పనులు టౌన్ ప్లానింగ్లు పంపించి లెక్క రావట్లేదు కాదు. వాటిల్లో మా వాటిల్లోనే కోటి రూపాయలు లెక్క రావటం అందరూ అనుకుంటున్నారు. ఈ విధంగా టూ వన్లో లెక్క రావట్టారని టౌన్ ప్లానింగ్లో కోటి రూపాయలు లెక్క పంచారు పని. కానీ మేము ఒక రూపాయలు తీసుకోలేదు. నా సొంత వాటిలో నేను ఒక్క రూపాయి దగ్గర లెక్క తగ్గలేను అయిపో వాటిలో. కానీ అట్లాంటి ఆలోచనలు, అట్లాంటి డకాయిటి పనులు, నీచమైన సంస్కృతి సంస్కారం అనేది అంటే మీకే, అది మాకు మాత్రం ఎవరికి లేదు. నీతి నిజాయితీ పరుడైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి నాయకత్వంలో పనిచేసాక నేను మీ వైసీపీ పార్టీలోకి చేరినా. మీ విద్యలు మీ అరాచకాలను నాకు నచ్చకనే నేను ఆయన పార్టీలో చేరినా. ఆయన నీతి నిజాయితీ పరుడే, ఇప్పటికైనా ఎప్పటికైనా నీతి నిజాయితీ పరుడే. ఆయన ఆ అక్రమంగా సంపాదించుకొని అందరి ఆస్తులు దోచుకొని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాకిలు వేసి బెదిరించే ఆలోచనలు ఆయన వైపు లేవు. మీకున్న ఆ వాకిలు వేసి బెదిరించి బయటకు పోతే ఆ మళ్ళా వినయంగా మాట్లాడేది, అక్క అమ్మ తమ్ముడు అని మాట్లాడేది, అట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. కానీ ఈ రోజు మళ్ళా బంగారెడ్డి కౌన్సిలరు ఇంటి వద్ద ఇవన్నీ నువ్వు చెప్తున్నావు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చాయని మీరు ఇప్పించిన వ్యాన్లు ఎవరి? మీ వైసీపీ కార్యకర్త వైసీపీ కార్యకర్తలు కాదా వ్యాన్లు ఇప్పించింది? వాళ్ళ కాదా? వాళ్ళు వాళ్ళ బియ్యం కొనేటని తోలేదు ఎవరికి? మీ మీకు మీకు సంబంధించిన మంత్రులే కాదా? మీ వాళ్ళకందరికీ వాళ్ళ మీ వాళ్ళ తమ్ముడు స్నేహం చేసుకుని తిరగలేదా వాళ్ళందరూ? తిరిగి వాళ్ళ కాదు వాళ్ళ కాదు కొంతమంది లబ్ధి పెట్టించుకొని వాళ్ళు కొంత ఖర్చు పెట్టించుకొని అయినా మీరు చేస్తున్నారు లబ్ధి. కానీ అదే వ్యాన్లు ఇప్పుడు కొనసాగుతున్నాయి. టీడీపీలో ఎవరు ఇక్కడ వ్యాపారం చేయలే, ఏ వ్యాపారం చేయలే. ఇప్పుడు కాల పెద్ద ఆయన టీడీపీ వాళ్ళకి స్టోర్లు ఇచ్చారని అంటున్నావు. స్టోర్లు ఇచ్చినా ఎవరు బియ్యం కొనుక్కోలే, అమ్మలే బియ్యం. అది బియ్యం కొనేది ఉందంటే ఆటో వాళ్ళకి బియ్యం కొంటున్నారు, ఆటో వాళ్ళే బియ్యం అమ్ముకుంటున్నారు. మీకు బాధ అతను తెలుసో తెలియకనో డబ్బు రావాలని మా ఇంటి పక్క అతను కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు అవి డబ్బులు ఇవ్వాలని కొనుక్కున్నాడు. కానీ దాని బిలేజ్ వేసుకుని మూడు వందల మూడు ఉన్నాయి, ఐదు వందల మూడు ఉన్నాయి, జమ్మాపురం వెంకటలక్ష్మి అవినీతి చేస్తాదంటే మా వాటిలో ప్రజలు తెలుసు, పొద్దుల్లో నాకు తెలుసు, చాలా మంది తెలుసు. రామాంజరెడ్డి సొడ్డోడా మంచోడా డకాయడు దొంగ నా కొడకా అని మంది అందరికీ తెలుసు.